ఈరోజు అనంతపురం జిల్లాలో ఉరవకొండలో జగన్మోహన్ రెడ్డి మీటింగ్కు వచ్చి మహిళా సాధికారతే లక్ష్యంగా మా ప్రభుత్వం పనిచేస్తోందని చెప్తున్నారు. ఎక్కడ మహిళా సాధికారతో చెప్పాలి. జగనన్న ఆసరా ఎంతమందికి ఇచ్చారు, ఎన్ని కష్టాలు తీర్చారన్నది జగన్మోహన్ రెడ్డి ఒకసారి చెప్పాలి. ఈయన ప్రచార ఆర్భాటాలు తప్పించి చేసిండేది ఏమీ లేదు. ఈరోజు నాసిరకం మద్యంలో మద్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది గుండె సమస్యలతో బాధపడుతూ పనులు చేసుకోలేని స్థితిలో ఒక్కరోజు నాసిరకం మందు తాగడం వల్ల రెండు మూడు రోజులు పనికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారు అని మహిళలు ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ వారి గోడు చెప్పుకుంటున్నారు. పది రూపాయలు చేసే మందును వంద రూపాయలు అమ్ముతూ ఈ రోజు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం సర్వనాశనం చేశాడు. అభివృద్ధి, ఉద్యోగాలు, ఉపాధి ఏమీ లేకుండా చేసి కూడా లాస్ట్కు ఆరోగ్యంగా కూడా లేకుండా, ఇంటికి పెద్ద దిక్కు కూడా లేకుండా ప్రజల జీవితాలతో ఆడుకుంటున్న ఈ ముఖ్యమంత్రి ఈ రోజు వచ్చి మహిళా సాధికారత గురించి మాట్లాడుతున్నారు. ఏ మొహం పెట్టుకొని ఆయన మాట్లాడగలిగారు అనేది మేము అడుగుతున్నాం. మాకు స్టార్ క్యాంపెయిన్స్ లేరు అని చెప్తున్నారు. ఈ రోజు ఎవరికి ఎవరు స్టార్ క్యాంపెయిన్స్ అవసరం లేదు. ఆ నానా బ్రాండ్ నేమ్స్ పెట్టి, బ్రాండ్లు పెట్టి రాష్ట్రం అంతా అమ్ముతున్నారు. ఆయన కోడికత్తి ఆయన హైలైట్ చేసుకొని స్టార్ క్యాంపియన్ గా ఆయనకు ఆయనే చేసుకొని అధికారంలోకి వచ్చారు. స్టార్ క్యాంపియన్ గురించి మాట్లాడుతున్నారు. రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం పోరాడుతున్న నాయకులను కించపరిచి మాట్లాడడమే ఈయన ధ్యేయమా అని మేము జనసేన పార్టీ తరపు నుంచి ప్రశ్నిస్తున్నాం. ఇలాంటి ఇలాంటి చౌకబారు రాజకీయాలు కాకుండా ఈసారి నీతి నిజాయితీగా నువ్వు ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడిగినప్పుడు నీకు తెలుస్తుందని కూడా చెప్తున్నాం. మోసం చేసి రోడ్ల మీదకి వచ్చి ఈరోజు ఆ మోసపూరితంగా అధికారంలోకి వచ్చారు. కానీ ఇంకొకసారి అధికారంలోకి వచ్చి చూడండి, మీకు తెలుస్తుందని కూడా మేము చెప్తున్నాం.
తాగి తాగి చచ్చిపోతున్నాం. ఈ కళ్ళు ఏం చేస్తున్నారు ఏమో ఈ కళ్ళు.